నమస్తే. ఇవాళ అంగన్వాడీకి సంబంధించి ప్రభుత్వము అంగన్వాడీ టీచర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి పెంచుతామన్న వేతనాలు కావచ్చు, అంగన్వాడీలను గాలికి వదిలేసిందని చెప్పి కూడా వాళ్ళ భారీ ఎత్తున మధురానగర్ మెట్రో స్టేషన్ కింద ధర్నా చేస్తా ఉన్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. దాదాపు 2000 నుంచి 3000 వరకు కూడా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆయా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ హైదరాబాద్కి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అంగన్వాడీకి సంబంధించిన కార్యాలయాన్ని ముట్టడిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వము 6 నెలలు 7 నెలలు కావస్తూ ఉంది, ఇప్పటి వరకు కూడా అంగన్వాడీకి సంబంధించిన ఎలాంటి హామీ నెరవేర్చలేదు. ప్రభుత్వం మాకు న్యాయం చేస్తూ ఉంది. వేతనాల విషయంలో కావచ్చు, లేకపోతే అంగన్వాడీకి సదుపాయాలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తూ ఉంది. మాకు న్యాయం చేసే దిశగా ప్రభుత్వము నడవట్లేదు అని చెప్పి కూడా వారు అందరూ కూడా అక్కడ ధర్నా చేస్తూ ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దాదాపు ఈ మార్నింగ్ నుంచి కూడా ఇప్పుడు 12, 2 గంటల ప్రాంతాల్లో కూడా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయం మా పట్ల సానుకూలంగా స్పందించే వరకు కూడా మా ధర్నా లాగవు, మా నిరసన లాగవు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదని చెప్పి కూడా పోలీసు యంత్రాంగం ఎంతమంది వచ్చి ఇక్కడి నుంచి వారిని తీసేసే ప్రయత్నం చేసినా కూడా వారు ముక్కుమ్మడిగా ఇక్కడ భారీ ఎత్తున దారి చేసి నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ కూర్చొని మరి ఖచ్చితంగా ప్రభుత్వం మాకు అమలు చేస్తా ఉన్నటువంటి హామీలపైన మేము నెరవేర్చుకుంటాం, ప్రభుత్వం దిగి రావాలి అని చెప్పి కూడా భారీ ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ప్రభుత్వం మా పట్ల ఈ నిర్లక్ష్యము? ఇవాళ జరుగుతూ ఉన్న అంగన్వాడీలో చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి. ఆహారం విషయంలో కావచ్చు, ఫుడ్కి సంబంధించిన సదుపాయాల విషయంలో కావచ్చు, వీటన్నిటిపైన ఏ ప్రభుత్వము ఇప్పటివరకు స్పందించట్లేదు, అధికారులు స్పందించట్లేరు. మాకు ఇస్తామన్న వేతనాలు కూడా ఇప్పుడు ఎన్నోసార్లు మేము ధర్నాలు చేస్తున్నా, ఇందిరా పార్క్లో కావచ్చు, ఏదైతే ధర్నా చౌక్లో కావచ్చు, చాలా ఎత్తున కూడా మేము ధర్నాలు చేస్తున్నాం, నిరసనలు చేసినా కూడా ప్రభుత్వం మా పట్ల స్పందించట్లేదు. మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేసేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రధాన డిమాండ్స్ ఏంటి, వారి దేనికోసం ఇంత భారీ ఎత్తున ధర్నాకు దిగారు, మరి వేతనాల కోసమేనా, మరి ఇంకా అంగన్వాడికి సంబంధించిన సదుపాయాలు ఏమడుగుతా ఉన్నారు ఏంటనేది వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంటి ఇవాళ ఇంత భారీ ఎత్తున అంగన్వాడీ టీచర్లు కావచ్చు, వర్కర్ కావచ్చు వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు?
మేము ఎందుకు చేస్తున్నామంటే, ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, గతంలో మా టెంట్ల కిందకి వచ్చి మేము 24 రోజులు మేము ధర్నా చేసినప్పుడు మా టెంట్ల కిందకి వచ్చి ఇప్పుడు ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో ఆ సీతక్క కానివ్వండి, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మా టెంట్ల కిందకి వచ్చి మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా మీకు కనీస వేతనము ఇస్తాము, మీకు కోరికలను నెరవేరుస్తాము, మేము ప్రతిదీ మీకు అనుగుణంగా చేస్తామని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు అంగన్వాడీలు అంటే ఎవరు అన్న చిన్న చూపు చూస్తున్నది కాదు. అంగన్వాడీలు అంటే ఏంటిది అనేది మేము ఏపిస్తేనే, మేము ఓట్లు పంచితేనే మీరు గెలిచిండ్రు అన్న విషయం మీరు మర్చిపోతుండ్రు. గత ప్రభుత్వాలు ఏవైతే మమ్మల్ని మాకు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇప్పుడు మా కోరికలను నెరవేర్చకుంటే, మా జీవాలను నెరవేర్చకుంటే ఖచ్చితంగా
ఇక్కడ మీకు గతంలో చెప్పిన హామీ ఇచ్చినట్టుగానే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారికి ఏం చెప్తున్నారు?
వారికి ఏం చెప్తున్నామంటే ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను, మీరు మేనిఫెస్టోలో పెట్టిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని మేము ఆయనకు హెచ్చరిస్తున్నాం.